ఈరోజు మా మార్కాపురం నియోజకవర్గంలో చాలా వరకు తల్లులు చాలా చాలా సంతోషంగా కనబడతా ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అయ్యా మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆ పెద్ద ఆయన లోకేష్ బాబు గారు మాకు ఆ డబ్బులు వేశారు మా పిల్లల చదువుల కోసం, మేము ఆయనకు రుణపడి ఉంటాం జీవితాంతం. గత ప్రభుత్వంలో మాకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తాను అని చెప్పి ఓట్లు వేయించుకొని తీరా తర్వాత ఇంటికి ఒకళ్ళకని చెప్పి మమ్మల్ని మోసం చేశారు. ఈ ప్రభుత్వంలో అలా కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు పడినాయి అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా సంతోషం వ్యక్తపరుస్తా ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి నీతి నిజాయితీకి ఇది ఒక నిదర్శనం. ఆడిన మాట తప్పడు అనేదానికి ఇది ఒక పారదర్శకతకు ఇదే తలమా కొలమానం. ఇటువంటి పనిని యావత్తు రాష్ట్ర ప్రజలందరూ హర్షిస్తా ఉంటే వైసీపీ వాళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కళ్ళ మంటలు కళ్ళ మంటలు ఎక్కువై మేము కనిపెట్టిన పథకం మేము కనిపెట్టిన పథకానికి ఈరోజు వాళ్ళు ఏదో కొత్త కొత్త రంగులు దొరికాడు, కొత్త చొక్కాలు దొరికారు అని ఈ రకంగా చెప్పుకుంటాను. నేను వాళ్ళకి సిగ్గు ఎగ్గు ఉండాలి ఎవడన్నా మాట్లాడేదానికి. పథకాలను కనిపెట్టింది ఎవరు సార్? అసలు ఎవరు పథకాలు కనిపెట్టింది? మా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు. మా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన ఒక్కొక్క ఒక్కొక్క పథకాలే తర్వాత రంగులు మారినాయి, రూపాలు మారినాయి, అన్నీ మారుకుంటూ వచ్చినాయి. తర్వాత ఎవడికి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. అంతేగాని ఇదేదో మేము కా మా పథకం మీరు కాపీ కొట్టినారు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అది చాలా సిగ్గుచేటైన విషయం. ఆ రకంగా మాట్లాడుకొని మీ విలువలు మీరు తగ్గించుకోకండి, మీ నాయకుడి విలువ తగ్గించుకోకండి. మా ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజలు సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత మాది, మేము చూసుకుంటాం. One by one one by one చూసుకుంటున్నాం. ఈరోజు ఇప్పుడు మేము చాలా ఇళ్ళకి పోయి పోయి కలిసి వచ్చాను. ఒక ఇంటికి పోతే ఒక సంవత్సరం వచ్చిందంట, ఒక ఇంటికి పోతే ఒక రెండు సంవత్సరాలు వచ్చిందంట. మరి నువ్వు ఐదేళ్ళు పొడిచినా అన్నావు, మరి ఐదేళ్ళు మీరు పొడిచినామన్నారు, మరి ఐదేళ్ళు రావాలి కదా తల్లికి వందనం మీ అమ్మఒడి. మరి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎందుకు వచ్చినాయి? లోపాలని ఎత్తి చూపడం అనేది అందరికి చేత అయితే, దయచేసి మీరు లోపాలను ఎత్తి చూపించకుండా మేము చేస్తున్నటువంటి ఈ పనిని హర్షించండి. మీరు నలభై ఐదు లక్షల మందికి ఇచ్చారు, మేము అరవై ఏడున్నర లక్షల మందికి ఇస్తున్నాం. అంటే ఇరవై రెండున్నర లక్షల మంది పిల్లలకి ఎక్స్ట్రా ఇస్తున్నాం. ఇది మా గొప్పతనం. ప్రతి ఇంట్లో సంతోషం చూడాలనుకున్నాం, ఈరోజు చూస్తున్నాం. మీకు త్వరలో అన్ని వివరాలతో సహా మళ్ళా వస్తా మీడియా. ఏ నియోజకవర్గంలో ఎంతమంది తల్లులకు, ఎన్ని కుటుంబాలకు, ఎంతమంది విద్యార్థులకు, ఎంతమంది చదువుకునే పిల్లలకు న్యాయం జరగ చేసినామో అన్నీ వస్తాం తొందరలో. కొద్దిగా టైం ఇవ్వండి. మీరు మాత్రం మమ్మల్ని ఆడిపోసుకోవటం, తోలు ఆడుకోవటం ఇట్లాంటి మానుకోండి. Thank you. అంటే ఐదేళ్ళు రాలేదా? ఎందుకని?
అంటే ఫస్ట్ నుంచి మామూలుగా అందరికి ఇస్తే మీకు రాలేదా, లేకుంటే ఇచ్చింది అప్పుడా? ఒక సంవత్సరమే వచ్చింది, ఒక ఒకళ్ళకే వచ్చింది. అంటే నీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకళ్ళకి వచ్చిందా? ముగ్గురు పిల్లలు. మీ అమ్మ నాన్నమ్మా? నీకు నీ కూతుర్లు. నీకు అప్పుడు ఎంత వచ్చింది?
అప్పుడు పదమూడు వేలు రెండు సార్లు.
రెండు సార్లు వచ్చింది నీకు. ఇప్పుడు ముగ్గురు పడినా మాట ప్రకారం నిలబడ్డామా? నిలబడ్డామా అంట చంద్రబాబు గారు నిలబడ్డాడా? Okay, very good. L K G చదువుతున్నా. ఏ స్కూల్ రా? ఏ స్కూలు? ఇదే దినా దినా బ్రహ్మాండంగా ఉంటుంది చూడండి చాక్లెట్ బాగుందా? అది పోయిందిగా, అది పోయిందా? నొప్పి పోయిందా? చాక్లెట్ తింటే పోతురా. ఇంకోటి రా,
ఇంకోటి.
నేను చదువుతున్నా.
ఆరో తరగతి.
నువ్వు?
ఐదు.
నువ్వు?
మూడు.
ఆరా. ఏ స్కూల్లో చదువుతున్నావు?
శివసాయి.
శివసాయినా? బాగా చెప్తుందా? ఎన్ని మార్కులు వస్తున్నాయిరా నీకు? ఎన్ని మార్కులు వస్తున్నాయి? ఏది? ఏ ఇంకెవరున్నారా?
సుమారా.
Okay, very good.